చందమామ రామాయణం అరవయవ భాగం, ఉత్తరాఖండ తొమ్మిదవ భాగం. లక్ష్మణుడు ఏమీ మాట్లాడలేక ఏడుస్తూ సీతకు సాష్టాంగ నమస్కారం చేసి ఆమె చుట్టూ ప్రదక్షిణం చేసి పడవలో ఎక్కి ఉత్తర తీరానికి చేరుకుని రథమెక్కి అనాథురాలిలాగా అవతలి ఒడ్డున ఏడుస్తున్న సీతను మళ్లీ మళ్లీ వెనక్కు తిరిగి చూస్తూ వెళ్ళిపోయాడు. సీత ఆ రథం కేసే చూస్తూ ఉండిపోయి ఆక్రోశం పట్టలేక గట్టిగా ఏడవనారంభించింది. ఆమె ఏడుపుకు నిర్జనమైన అరణ్యం మారుమ్రోగింది. ఆ నిర్జనారణ్యంలో ఒంటరిగా ఏడుస్తున్న సీతను కొందరు మునికుమారులు చూసి వాల్మీకి వద్దకు పరుగెత్తి వెళ్ళి, స్వామీ, గంగా తీరాన ఎవరో ఒక స్త్రీ ఏ కారణం వల్లనో ఏడుస్తూ కనబడుతోంది. మనిషి చూడబోతే ఆకాశం నుండి దిగివచ్చిన దేవతా స్త్రీలాగా ఉన్నది. ఆమెకు ఎవరూ ఉన్నట్లుగా లేరు. మీరు వెంటనే వెళ్ళి ఒక్కసారి చూడండి అని చెప్పారు. వాల్మీకి మహాముని తన శిష్యులు వెంటరాగా అర్ఘ్యం తీసుకుని సీత ఉన్న చోటికి వచ్చి ఆమెను గుర్తించి, దశరథుడి కోడలికి స్వాగతం. అమ్మా, నువ్వు ఇక్కడకు ఎలా చేరావో అది నేను నా శక్తి చేత గ్రహించాను. మూడు లోకాల వృత్తాంతాలు నాకు తెలుస్తూనే ఉంటాయి. నేను ఉండగా నీకు ఏ భయమూ లేదు. నా ఆశ్రమం ఇక్కడకు దగ్గరలోనే ఉన్నది. అక్కడ తాపస స్త్రీలు ఉన్నారు. వారు నిన్ను కనిపెట్టి ఉంటారు. దుఃఖించకు. ఈ అర్ఘ్యం తీసుకో. మా ఆశ్రమంలో నువ్వు నీ సొంత ఇంట్లో ఉన్నట్లే ఉండవచ్చు అన్నాడు. సీత ఆయనకు నమస్కారం చేసి వాల్మీకి వెంట ఆయన ఆశ్రమం ప్రవేశించింది. వాల్మీకి ఆమెను మునిభార్యలకు అప్పజెప్పి ఆమెను స్నేహ గౌరవాలతో చూడవలసిందని చెప్పాడు. అయోధ్యకు తిరిగి వెళుతున్న లక్ష్మణుడు సుమంత్రుడితో, సుమంత్రా, అన్నకు సీతావియోగం వల్ల ఎంతటి దుఃఖం సంప్రాప్తమైందో నువ్వు చూశావు కదా. నిర్దోషురాలైన సీతకు ఎంత కష్టం వచ్చిందో చూడు అన్నాడు. సుమంత్రుడు ఆ మాటకు, లక్ష్మణా, రాముడికి సుఖం అల్పమని, అయిన వారితో వియోగం కలుగుతుందని పూర్వం మునులు చెప్పకనే చెప్పారు. ఇది చాలా రహస్యం. నేను నీకు చెబుతాను, కాని నువ్వు మాత్రం భరత శత్రుఘ్నులకు చెప్పకు అంటూ ఇలా చెప్పాడు.
ఒకనాడు దశరథుడు వశిష్ఠుడి ఆశ్రమానికి వెళ్లేసరికి అక్కడ అత్రిమహాముని కుమారుడైన దుర్వాసుడు ఉన్నాడు. దశరథుడు మునుల నుండి స్వాగత సత్కారాలు పొంది మాటల సందర్భంలో దుర్వాసుణ్ణి, మహాత్మా, నా సంతతి యొక్క భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? మా రాముడి ఆయుర్దాయమెంత? మిగిలిన నా కొడుకులు ఎంతకాలం జీవిస్తారు? మా రాముడికి ఎంతమంది కొడుకులు ఉంటారు? వారు ఎంతకాలం జీవిస్తారు అని అడిగాడు. ఆ ప్రశ్నలకు సమాధానంగా దుర్వాసుడు ఒక పాత గాథ చెప్పాడు. దేవాసుర యుద్ధంలో ఓడిపోయి అసురులు భృగుమహాముని భార్యను శరణుజొచ్చారు. ఆమె వారికి అభయం ఇచ్చింది. ఇది చూసి విష్ణువు ఆగ్రహించి భృగుడి భార్య శిరస్సును తన చక్రాయుధంతో ఖండించాడు. వెంటనే భృగుమహాముని మండిపడి విష్ణువును భూలోకంలో పుట్టి భార్యావియోగంతో తప్పించమని శపించాడు. ఆ శాప ప్రభావం చేత విష్ణువు దశరథుడికి కొడుకుగా పుట్టి రాముడు అనే పేరుతో ప్రసిద్ధి చెందాడు. రాముడు భృగుశాప ఫలం అనుభవించి తీరుతాడు. అతను పదకొండు వేల ఏళ్లు అయోధ్యను పాలించి అనేక అశ్వమేధాలు చేసి బ్రహ్మలోకానికి వెడతాడు. అతనికి ఇద్దరు కొడుకులు పుడతారు. అయితే వారు అయోధ్యలో కాక మరొక చోట పుట్టి పెరుగుతారు. వారికి రాముడు పట్టాభిషేకం చేస్తాడు అని దుర్వాసుడు దశరథుడితో చెప్పాడు. ఇలా మాట్లాడుకుంటూ లక్ష్మణ సుమంత్రులు సాయంకాలానికి గోమతి అనే చోటికి వచ్చి ఆ రాత్రి అక్కడ గడిపారు. మరునాడు ఉదయం వారు తిరిగి ప్రయాణం సాగించి అయోధ్యకు వెళ్లేటప్పుడు లక్ష్మణుడు రాముడితో ఏమని చెప్పటమా అని చాలా మదనపడ్డాడు. రథం అయోధ్య చేరింది. రాముడి ఇంటి ముందు లక్ష్మణుడు రథం దిగి లోపలకు వెళ్ళి దీనంగా కన్నీరు కార్చుతూ సింహాసనం మీద కూర్చుని ఉన్న రాముడికి నమస్కరించి, మీ ఆజ్ఞానుసారం సీతను గంగా తీరాన వాల్మీకి మహాముని ఆశ్రమంలో విడిచి వచ్చాను. విచారించవద్దు. వృద్ధి నుంచి క్షయము, ఉన్నతి నుండి పతనము, సంయోగం నుండి వియోగము తప్పవు. వచ్చిన అపవాదు దానంతట అదే పోతుంది అన్నాడు. లక్ష్మణ, నా మాట పాటించావు, చాలా సంతోషం, నాకు విచారమేమీ లేదు అన్నాడు రాముడు. అప్పటికి అతను నాలుగు రోజులుగా ప్రజల గొడవలు విచారించలేదు. అది చాలా తప్పు. రాముడు ఆ సంగతి లక్ష్మణుడితో అని అందుకు తార్కాణంగా నృగమహారాజు కథ ఇలా చెప్పాడు. పూర్వం నృగమహారాజు కోట్ల కొద్దీ ఆవులను బ్రాహ్మణులకు దానం చేశాడు. ఆయన దానమిచ్చిన ఆవులలో ఒకటి ప్రమాదవశాన తిరిగి రాజుగారి ఆవుల మందలలో కలిసిపోయింది. అది తెలియక రాజు దాన్ని మరొక బ్రాహ్మణుడికి దానమిచ్చాడు. మొదట దానం పుచ్చుకున్న బ్రాహ్మణుడు తన ఆవును వెతుక్కుంటూ తిరుగుతూ కనకలం అనే చోట రెండో బ్రాహ్మణుడి ఇంట తన ఆవును చూసి గుర్తించి దానికి తాను పెట్టుకున్న పేరుతో పిలిచాడు.
ఆ ఆవు తన పాత యజమాని గొంతు గుర్తించి కట్టుతాడు తెంచుకుని అతని వెంట బయలుదేరింది. అది చూసి రెండో బ్రాహ్మణుడు, నా ఆవును నువ్వు తోలుకుపోతున్నావేమిటి? దీన్ని నాకు నృగమహారాజు గారు దానమిచ్చాడు అన్నాడు. ఆ నృగమహారాజే దీన్ని నాకు కూడా దానమిచ్చాడు అన్నాడు మొదటి బ్రాహ్మణుడు. ఈ తగాదా వారిద్దరి మధ్య పరిష్కారం అయ్యేది కాదు కనుక వారు తిన్నగా నృగమహారాజు వద్దకే వెళ్లారు. అయితే వారికి రాజదర్శనం ఎంతకు కాలేదు. బయటి ద్వారం వద్ద రోజుల తరబడి పడిగాపులు కాయవలసి వచ్చింది. చివరకు వాళ్లు ఆగ్రహించి ఓసరవెల్లి అయిపోయి ఎవరికంటా పడకుండా గోతిలో జీవించమని రాజును శపించారు. రాజు బతిమాలగా యదువంశంలో వాసుదేవుడు పుట్టి శాప విమోచనం కలిగిస్తాడని చెప్పి ఆ బ్రాహ్మణులు వెళ్ళిపోయారు. తరువాత నృగమహారాజు వసువు అనే తన కుమారుడికి పట్టాభిషేకం చేసి తాను ప్రజల కంటపడకుండా ఓసరవెల్లి జీవితం సుఖంగా గడపటానికి గాను కొన్ని గోతులు తవ్వించి వాటి మీద చెట్ల నీడ, వాటి చుట్టూ పూల మొక్కలు ఏర్పాటు చేయించుకున్నాడు. రాముడు లక్ష్మణుడికి నృగమహారాజు కథ ఇలా చెప్పి ఆ తరువాత నిమి అనే రాజుగారి కథ కూడా ఇలా చెప్పాడు. నిమి ఇక్ష్వాకు మహారాజు కొడుకులలో పన్నెండోవాడు. అతను ఒక దివ్యమైన పురం కట్టించి దానికి వైజయంతమని పేరు పెట్టాడు. అతను తన తండ్రికి సంతోషం కలిగించటానికై ఒక యజ్ఞం తలపెట్టి వశిష్ఠుణ్ణి ఋత్విక్కుగా ఉండమని కోరాడు. అయితే వశిష్ఠుడు తనను ఇంద్రుడు ముందుగానే యజ్ఞం చేయించమని కోరాడని, ఇంద్రుడి యజ్ఞం పూర్తి కాగానే తాను వచ్చి నిమిచేత యజ్ఞం చేయిస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. అందుచేత నిమి గౌతముణ్ణి పెట్టుకుని యజ్ఞం పూర్తి చేసేశాడు. ఇంద్రుడి యజ్ఞం పూర్తి కాగానే వశిష్ఠుడు తిరిగి వచ్చి నిమి తన కోసం వేచి ఉండక గౌతముడి చేత యజ్ఞం పూర్తి చేయించుకున్నాడని తెలుసుకుని కోపం చెంది రాజును చూడబోయాడు. సరిగ్గా ఆ సమయానికి నిమి నిద్రపోతూ ఉండటం జరిగింది. వశిష్ఠుడి రాజదర్శనం కోసం కొద్దిసేపు చూసి కావాలనే నిమి తనను వేచి ఉంచాడనుకుని, రాజా, మరొకరి చేత యజ్ఞం చేయించుకుని నన్ను అవమానించావు కనుక నీ శరీరం నిశ్చేతనమగుగాక అని శపించాడు. తర్వాత రాజు మేలుకుని వశిష్ఠుడు ఇచ్చిన శాపం తెలుసుకుని, నిద్రపోయే నన్ను శపించిన నీ శరీరం కూడా చేతనం లేనిదైపోవుగాక అని ప్రతిశాపమిచ్చాడు. ఇలా ఒకరినొకరు శపించుకుని నిమి వశిష్ఠులు విదేహులు అయిపోయారు. అప్పుడు వశిష్ఠుడు తన తండ్రి అయిన బ్రహ్మ వద్దకు వాయురూపం ధరించి వెళ్ళి, తండ్రి, నిమి శాపం వల్ల నా దేహం కాస్తా పోయింది. దేహం లేకపోవటం చేత ఎంతో బాధ, ఏ పని చెయ్యటానికి లేదు. అందుచేత నన్ను అనుగ్రహించి నాకు మరొక శరీరం కలిగేటట్లు చెయ్యి అన్నాడు. బ్రహ్మ వశిష్ఠుణ్ణి మిత్రావరుణుల తేజస్సుతో తిరిగి శరీరాన్ని సంపాదించుకోమన్నాడు. ఆ విధంగా మరొక దేహాన్ని సంపాదించుకున్న వశిష్ఠుడై ఇక్ష్వాకు వంశం వారికి పురోహితుడయ్యాడు.
ఇక నిమి సంగతి. నిమి శరీరాన్ని మునులు రక్షించి దేహం పోయిన నిమి సమస్త ప్రాణుల కళ్ళల్లోనూ ఉండేటట్లుగా వరమిచ్చారు. తర్వాత వారు నిమి దేహాన్ని మధించగా అందులో నుండి ఒక పిల్లవాడు పుట్టి మిధి అని పిలువబడ్డాడు. అతని పేరనే మిథిలా నగరం ఏర్పడింది. అతనికి జనకుడని కూడా పేరు. రాముడు చెప్పిన ఈ కథలు విని లక్ష్మణుడు, అన్నా, క్షత్రియుడై ఉండి కూడా నిమి వశిష్ఠుడిలాంటి మహాత్ముడి పట్ల ఎందుకు శాంతి వహించలేదు అన్నాడు. నాయనా లక్ష్మణ, రోషం మూలాన ఎలాంటి వాడైనా శాంతిని కోల్పోవటం సహజం. అలా రోషాన్ని నిగ్రహించుకున్నవాడు ఒక్క యయాతి మాత్రమే అంటూ రాముడు లక్ష్మణుడికి యయాతి వృత్తాంతం ఈ విధంగా చెప్పాడు. యయాతి నహుషుడి కొడుకు. అతనికి ఇద్దరు భార్యలు. ఒక ఆమె వృషపర్వ మహారాజు కుమార్తె అయిన శర్మిష్ఠ, రెండవ ఆమె శుక్రాచార్యుని కుమార్తె అయిన దేవయాని. కానీ యయాతికి శర్మిష్ఠ పైన ఉండే ప్రేమ దేవయాని పైన ఉండేది కాదు. అదేవిధంగా అతనికి శర్మిష్ఠ కొడుకైన పూరుడిపైన ఉన్నంత మమకారం దేవయాని కొడుకైన యదుడిపైన ఉండేది కాదు. నిజానికి పూరుడు మంచి గుణవంతుడు, ఆ పైన శర్మిష్ఠ కొడుకు కూడాను. తన తండ్రి పూరుడిపైన హెచ్చు ప్రేమ చూపటం సహించలేక యదుడు తన తల్లి అయిన దేవయానితో, అమ్మా, శుక్రాచార్యుడంతటి వాడి కూతురువై ఉండి నువ్వు నీ కొడుకైన నేను ఇంత అవమానాన్ని ఎందుకు సహించాలి? మనమిద్దరము అగ్నిలో దూకి ప్రాణత్యాగం చేద్దాం. ఈ అవమానాన్ని ఒకవేళ నువ్వు సహించినా నేను సహించలేను, ఆత్మహత్య చేసుకుంటాను, నాకు అనుజ్ఞ ఇయ్యి అని పెద్ద పెట్టున ఏడ్చాడు. కొడుకు దుఃఖం చూసి దేవయానికి రోషం వచ్చింది. ఆమె తన తండ్రిని తలుచుకున్నది. వెంటనే శుక్రాచార్యుడు వచ్చాడు. నా భర్త నన్ను చాలా లోకువగా చూస్తున్నాడు, ఆ అవమానం భరించడం కష్టంగా ఉన్నది. నేను అగ్నిలో దూకో, విషం తినో, నీటిలో పడో ఆత్మహత్య చేసుకుందామని అనుకుంటున్నాను అన్నది దేవయాని తండ్రితో. శుక్రాచార్యుడికి పట్టరాని ఆగ్రహం వచ్చి యయాతిని ముసలితనంతో జీవించమని శపించి కూతురుని ఓదార్చి ఇంటికి తిరిగి వెళ్ళాడు. శుక్రాచార్యుడి శాపాన్ని యయాతి ఎంతో సహనంతో స్వీకరించాడు. అతను యదువును పిలిచి, నాయనా, నేను ఇంకా భోగాలతో తృప్తి పడలేదు. అందుచేత నా ముసలితనాన్ని నువ్వు కొంతకాలం భరిస్తావా? నాకు భోగాలతో తృప్తి కలిగాక నీ యవ్వనం నీకు ఇచ్చి నా ముసలితనం నేను తీసుకుంటాను అన్నాడు. నీ సరసన భోజనం చెయ్యటానికి అర్హుడైన పూరుడు ఉండగా నీ ముసలితనాన్ని నేను ఎందుకు తీసుకోవాలి? వాణ్ణే తీసుకోమను అన్నాడు యదువు. అప్పుడు యయాతి పూరుణ్ణి పిలిచి యదువును అడిగినట్లే అడిగాడు. తన తండ్రి వార్ధక్యాన్ని స్వీకరించటానికి పూరుడు మనస్ఫూర్తిగా అంగీకరించాడు. యయాతి తన ముసలితనాన్ని పూరుడికి ఇచ్చి పూరుడి యవనం తాను పొంది అనేక వేల యజ్ఞాలు చేశాడు.
అనేక వేల సంవత్సరాలు రాజ్యం చేశాడు. చివరకు అతను తన కొడుకు నుండి ముసలితనం తీసుకుని పూరుడికే రాజ్యాభిషేకం చేసి దేవయాని కొడుకైన యదువుకు రాజ్యార్హత లేకుండా చేశాడు. యయాతి అనంతరం పూరుడు ప్రతిష్టానపురం రాజధానిగా పెట్టుకుని చాలా కాలం రాజ్యం చేశాడు. రామలక్ష్మణులు ఇలా కథలు చెప్పుకుంటూ ఉండగానే రాత్రి గడిచిపోయింది. తూర్పున అరుణ రేఖలు కనిపించాయి. స్వస్తి.